హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే స్వీట్ చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న సేమియాతోనే semya kesari చేసేస్తాను. semya kesari చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇంట్లో ఈజీగా అయిపోతుంది. మనకి సేమియా అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి ట్రై చేయండి ఖచ్చితంగా. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. జీడిపప్పు బాదం పప్పు ఒక టెన్ గ్రామ్స్ తీసుకున్నాను, ఎక్కువగా లేవు. ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్లో నెయ్యి వేసుకున్నాము. మన స్వీట్కి ఎప్పుడైనా సరే నెయ్యి ఉండాలి. జీడిపప్పు బాదం పప్పుతో పాటు నెయ్యి వేసుకుంటున్నాను. నేను వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను, పెద్ద స్పూన్ తోటే వన్ స్పూన్ అంత వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఫ్లేమ్ అయితే దగ్గరే ఉన్నాను కాబట్టి ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇవి ఫ్రై అయ్యేంత వరకు లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఎందుకంటే మనం సేమియా ఫ్రై చేసేటప్పుడు ఫ్రై అయిపోతాయి, మరి డీప్గా ఇప్పుడే చెయ్యొద్దు. ఇంకా దీనిలోనే వన్ కప్ అంత సేమియా వేసుకుంటున్నాను. వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఎందుకంటే సేమియాలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కూడా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా ఇదిగో చూడండి కలర్ మారింది కదా. ఇలా కలర్ మారి ఫ్రై అయిన తర్వాత రెండు కప్పుల వాటర్ వేస్తున్నాను. సేమియా ఏ కప్పుతో వేసానో అదే కప్పుతో వాటర్ కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సేమియా ఉడికేటప్పుడు హై టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతాయి సేమియా కూడా. ఇంకా ఒక టెన్ మినిట్స్లో ఇదిగో చూడండి టెక్స్చర్ ఇలా ఉంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చూడండి సేమియా అయితే బాగా కుక్ అయిపోయింది. ఈ టైంలో నేను పంచదార ముప్పావు కప్పు వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక కప్ అంత వేసుకోండి. నేను వేసే స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కప్పుకి ముప్పావు కప్పు పంచదార సరిపోతుంది. వేసేసుకొని పంచదార దగ్గర పడేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టుకోండి కాస్త కరిగేంతసేపు. పంచదార కరిగాక మాత్రం మీడియం ఫ్లేమ్లో మార్చుకొని చక్కగా కుక్ చేసేసుకోండి. నేను కలర్ కోసం అయితే food colour yellow colour use చేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నేను కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పంచదార క్వాంటిటీ మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. మీరు కాస్త ఎక్కువ తింటే కప్పు పడుతుంది. ఇంకా షుగర్ పేషెంట్స్ అలా ఉంటే ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇదిగోండి, పంచదార పాకం రెడీ అయిపోయింది కదా. అంటే సేమియాతో పాటు పంచదార కూడా కరిగిపోయి మన సేమియా దగ్గర పడిపోయింది. ఈ టైంలో నెయ్యి ఇంకొక హాఫ్ స్పూన్ వేసాను. నెయ్యి ఫ్లేవరు డామినేట్ చేస్తుందన్నమాట స్వీట్లో. అన్ మనకి టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా యమ్మీగా ఉండడం కోసం నెయ్యి కంపల్సరీ యూజ్ చేయాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఏ స్వీట్లో అయినా సరే నెయ్యి వాడి చేయండి, మీరే నాకు కామెంట్స్లో టేస్ట్ గురించి చెప్తారు, అంత బాగుంటుంది. సేమియా కేసరి అయితే ఇంకా రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ద కాస్త దగ్గర పడేంతసేపు ఉంచేసుకోండి, రెడీ అయిపోతుంది. సూపర్ స్వీట్ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మనకి స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా వేరే బయట నుంచి తెచ్చే ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు కదా. నా వీడియో నచ్చిందా? తినాలనుందా స్వీటు? త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. Bye friends.